హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshari Aashrith. చాలా మందికి temple తెలిసే ఉంటుంది. తెలంగాణలో ఆమన్గల్ దగ్గర మైసిగండి temple అండి. చాలా అంటే చాలా ఫేమస్ temple అండి ఇది. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాల్సి ఉండే, కానీ కుదరలేదు. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి కుదరలేదు, అందుకే మేము వెళ్ళలేదు.
అందుకని కంపల్సరీ
చెల్లి ఇంకా అమ్మ వాళ్ళని తీసుకొని వెళ్ళింది. అందరూ కలిసి వంట చేస్తున్నారు. నాటుకోడి కర్రీ ఇంకా బగారా రైస్ చేశారంట. ఇలాగ వండుకోవడం మాత్రం ఇది సెకండ్ టైం అండి మాకు తెలిసి. మా చిన్నప్పుడు మాత్రమే ఒకసారి వెళ్ళాము, అప్పుడు కూడా వంట చేసామండి. ఇది సెకండ్ టైం వంట చేయడం అంతే. కానీ అమ్మవారిని దర్శించుకోవడానికి చాలాసార్లు వెళ్ళామండి. కానీ అమ్మవారికి ఇలా temple ఏమి ఉండకపోయేదండి, అప్పుడు చెట్టు కిందనే ఉండేది. అప్పటిది ఇంకా నాకు చాలా చాలా గుర్తుందండి.
పెద్ద చెట్టు
చెట్టు ఉంటుండండి, ఆ చెట్టు కింద అమ్మవారు ఉంటుండే. ఈవెన్ రోడ్డు మీద నుంచి చూస్తే కూడా అమ్మవారు మనకు కనిపించేది. ఎక్కడ నుంచి చూసినా అక్కడ సరౌండింగ్స్లో ఎంత దూరం నుంచి చూసినా అమ్మవారు మనకు కనిపించేది. ఇప్పటిలాగా అప్పుడు కూడా షాప్స్ ఉంటుండండి, వంట చేసుకుంటుండే. కానీ నైట్ 6, 5:30 అయ్యిందంటే ఎవ్వరు అక్కడ ఉండకపోతుండండి temple దగ్గర. అందరూ బయటకు వచ్చేసేవాళ్ళు. అక్కడ నైట్ టైం ఎవరు నిద్రపోకపోయేది. ఎందుకంటే అమ్మవారు అక్కడ వచ్చి గజ్జలు కట్టుకొని తిరుగుతుండేదంట, అందరినీ కాపాడుతుండేదని నమ్మకం అండి అందరికీ. అందుకని ఎవరు ఉండకపోయేది. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.